So one more nice colour అండి. ఇది కూడా మనకి blue colour and green colour మిక్సింగ్లో వస్తుంది షేడ్ అనేది. శారీస్ అయితే ఎక్స్పెన్సివ్ ఉంటాయి అని ఎవరైతే ఆలోచిస్తారో అండి, మీరు పెట్టిన ప్రతి రూపాయికి వర్త్ ఆఫ్ శారీస్ అన్నమాట ఈ పర్టికులర్ క్యాటలాగ్ అయితే మాత్రం. సో చూడండి, రంకాట్ డిజైన్లో పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు. అగైన్ బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. బ్లూ కలర్ విత్ కంప్లీట్ కడీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న జరీ బుటీస్, at the same time flower bunches తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి హెవీగా ఉంది, శారీ కూడా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి సింపుల్గా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this the complete look అండి. Thank you.
Beautiful satin mashru saris అండి. ఇందులో మనకి ఇప్పుడు ప్రెసెంట్ గా డిఫరెంట్ గా ఇచ్చారు. లైక్ ఇలా హారిజంటల్ లైన్స్ లో మల్టీ కలర్ లో ఇచ్చారు. ఇప్పటివరకు మనం అన్ని బార్డర్స్ లో ఇంట్రడ్యూస్ చేసాం. ఫస్ట్ టైం మనం ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ లో రిలీజ్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ మనకి ఇలా మల్టీ కలర్ లో బ్లూ, సారీ, ఇది వచ్చేసి sea blue, pink, gold colour, three colour కోంబోలో మనకి ఇది ఇచ్చేసారండి. లైక్ ఇది పీచ్ పింక్ అండి. మనకి ఇదంతా జరీ అండి, వేవింగ్. ఇదంతా జరీ వేవింగ్ తో ఇచ్చారు. చూడండి, ఇది లైక్ జూమ్ వ్యూలో చూడండి. ఇదంతా ఇందులో థ్రెడ్ తో మిక్స్డ్ ఉందండి. థ్రెడ్ వర్క్ కూడా మనకి ఇలా చూడొచ్చు. This is the పళ్ళు అండి. Sorry, pallu. This is the pallu part. And ఈ శారీకి వచ్చేసి మెయిన్ హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇలా సీ బ్లూలో బ్లౌజ్ ఇచ్చేసి టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్తో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి హ్యాండ్స్ ప్యాటర్న్. చాలా బాగుందండి. ఇలా మనకి వర్క్ అయితే ఎంత నీట్గా ఉంది చూడండి, ఫినిషింగ్ అండ్ ఎవ్రీథింగ్. చాలా ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవైతే. అది వర్క్ వచ్చేసి మనకి హ్యాండ్స్లో ఎల్బో హ్యాండ్స్తో వస్తుందండి. This is the complete look of the saree అండి. Thank you.
So beautiful catalogue అండి. వచ్చేసి మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అసలు శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా అండ్ యూనిక్గా వచ్చినాయి అనమాట. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి కైండ్ ఆఫ్ రంకాట్ ప్యాటర్న్లో వస్తుంది. Because of the, you can see the shades అనమాట. షేడ్స్ ఆఫ్ గ్రీన్ కలర్లో వస్తుంది శారీ అనేది. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్గా కూడా స్మాల్ జరీ బార్డర్ వీవింగ్లో ఉంటుంది. అండ్ బాడీలో మీరు గమనించినట్లయితే ఇట్లాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఫ్లవర్స్ మిడిల్లో కూడా మీనాకారితో చిన్న మీనాకారి థ్రెడ్ తీసుకొని అయితే హైలైట్ చేశారనమాట. అండ్ పళ్ళు కూడా మనకి చాలా రిచ్ పళ్ళు వస్తుందండి. కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, గ్రాబ్ సూన్. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్కి ఇచ్చారనమాట. So grey and blue colour mixing కాంబినేషన్లో వస్తుంది. ప్రీమియం పేపర్ సిల్క్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. శారీ మొత్తం కూడా చూడండి, beautiful design, complete gold colour zari and silver colour zari అండి. టూ కలర్ జరీస్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి చాలా నీట్గా ఉన్నాయండి. కడీ బార్డర్ ప్యాటర్న్లోనే మనకి టూ సైడ్స్ కూడా వెరీ స్మాల్ బార్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి చాలా నీట్గా హైలైట్ చేశారనమాట. చూడొచ్చు, కంప్లీట్ బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అండి. సో శారీస్ అయితే చాలా గుడ్ లుకింగ్ ఉన్నాయి అనమాట. మిస్ చేసుకోవద్దు and thank you for watching. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్కి పింక్ కలర్కి మిడిల్లో వస్తుంది కాంబినేషన్ అనేది.
కంప్లీట్ రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది. శారీ అనేది చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ప్రీమియం పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. చూడండి, మిడిల్ పార్ట్ ఒక్కటే మనకి కలర్స్ తీసుకున్నారు. పైన కింద వచ్చేసి డార్క్ బేబీ పింక్ కలర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. పళ్ళు కూడా మనకి kind of dark baby pink colour లోనే బేస్ కలర్ మీద gold colour, sorry, baby gold colour జరీతో హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. టూ సైడ్స్ కూడా మనకి చాలా నీట్గా వీవింగ్ బార్డర్స్ వస్తాయండి. దట్టు మనకి శారీ అనేది ఎక్కువ హైలైట్ చేశారు కాబట్టి బార్డర్ అనేది చాలా సింపుల్గా ఇచ్చేసారనమాట. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. So this the complete look. So ఈ పర్టికులర్ కలర్ అయితే చాలా బాగుందండి. లైక్ కొంచెం పేస్టల్స్ ప్రిఫర్ చేసేవాళ్ళు you can go for this అనమాట. సో గోధుమ కలర్కి peach colour, light pink colour, two colour కాంబినేషన్స్ని use చేస్తూ హైలైట్ చేశారు. కంప్లీట్ రంకా డిజైన్ వస్తుందండి శారీ అనేది. అసలు నైట్ పార్టీస్కి కానీ వెడ్డింగ్స్కి కూడా మీరు కట్టుకెళ్ళే అంత గ్రాండ్ శారీస్ అనమాట. శారీ అయితే beautiful sari, complete heavy look ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి gold colour zari, at the same time silver colour zaris use చేశారు. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా మనకి హెవీ గోల్డెన్ కలర్ జరీతో బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete.